నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్కు మద్దతుగా రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండల కేంద్రంలో ఇంటింటికి వెళ్లి కారు గుర్తుకు ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థిస్తూ బీఆర్ఎస్ నేతలు ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కరీంనగర్ నియోజకవర్గ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ను భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని తెలియజేశారు. వినోద్ కుమార్ ఎంపీగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ, అలాగే ప్రస్తుతం కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలకు వివరిస్తూ ఓటర్లను కారు గుర్తుకు ఓటు వేయవలసిందిగా అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో గ్రామశాఖ అధ్యక్షులు బండి జగన్, ఎంపీపీ పడిగల మానసరాజు, బీఆర్ఎస్ మండలాధ్యక్షులు Rajanna, PACS vice chairman Venkataramana Reddy, Ramagoud, Sadda Roja, Kodam Sandhyarani, Neralu Anil, Karunakar, Tirupati, Ramesh, BRS నాయకులు, కార్యకర్తలు, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వినోద్ అన్న గారి నాయకత్వం, కారు గుర్తుకే.
గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, వినోద్ అన్న నాయకత్వం.
కారు గుర్తుకే, కారు గుర్తుకే,
మన ఓటు. మహాశయులందరికీ నమస్కారం. ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతున్నాం. ఇప్పుడు మూడు పార్టీలు ప్రధానంగా పోటీలో ఉన్నాయి. మరి ఒక పార్టీ అభ్యర్థి గత 5 సంవత్సరాలుగా ఎంపీగా ఉండి ఈ ప్రాంతానికి ఎన్నడూ రాని వ్యక్తి, మరి ఏదో మాయ మాటలు చెప్పి మోసం చేసిన వ్యక్తి బీజేపీ వ్యక్తి. మరి అటువంటి వారికి ఓటేద్దామా, లేకుంటే ఇంకో పార్టీ అభ్యర్థి మరి ముక్కు ముఖం తెలియదు ఎవరికి, ఆయన ఎవరో ఏం కాతో ఇక్కడ ప్రజలకే తెలియదు, అటువంటి వ్యక్తికి ఇద్దామా, లేకుంటే గత 5 సంవత్సరాల క్రితం ఎంపీగా ఉన్నటువంటి వినోద్ కుమార్ ఇక్కడ సిరిసిల్ల ప్రాంతానికి అలాగే కరీంనగర్ ప్రాంతానికి ఎన్నో పథకాలు తీసుకొచ్చి ఇక్కడి ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసినటువంటి వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాల్గొని కేసీఆర్ వెంట ఉండి మరి తెలంగాణను తెచ్చినటువంటి వ్యక్తి, తెలంగాణ కోసం పార్లమెంట్లో పోరాడిన వ్యక్తికి వినోద్ కుమార్. కాబట్టి మీరు అందరూ ఆలోచన చేసి ఒక మంచి వ్యక్తి, విద్యావంతుడు, మా వినోద్ కుమార్ గారి కారు గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మండల కేంద్రంలో రానున్న లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పెద్దలు గౌరవనీయులు బోయినపల్లి వినోద్ కుమార్కు మద్దతుగా ఈరోజు కారు గుర్తుకు ఓటేయమని చెప్పి స్థానిక ప్రజాప్రతినిధులం బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరం కూడా గడప గడపకు తిరిగి ఓట్లను అభ్యర్థించడం జరిగింది. ఈరోజు ఖచ్చితంగా గెలుస్తామనే నమ్మకం మాకు కలుగుతుంది. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయితేనేమి, వాళ్ళు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలతోటే మా అభ్యర్థి భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఓటర్ల నుంచి కూడా భారీగా స్పందన కలుగుతూ వస్తుంది. ఇప్పుడు ఈరోజు మన పార్లమెంటు మన సంజయ్ గారు మన కరీంనగర్కు చేసింది ఏమీ లేదు. కాబట్టి గతంలో వినోద్ కుమార్ గారు ఎంపీగా ఎన్నో అభివృద్ధి సంక్షేమ ఫలాలు పార్లమెంట్లో కొట్లాడి తీసుకొచ్చినటువంటి ఘనత వినోద్ కుమార్ గారికే ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించామంటే కేసీఆర్ గారి ముందున్నారు. వారి వెనుక రాముని వెనుక లక్ష్మణులాగా ఆ రోజు ఢిల్లీలో లాబింగ్ చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధనలో భాగంగా ఆయన ఒక సైనికుల్లా పనిచేసి రాష్ట్రాన్ని సాధించిన వీరుడు వినోద్ కుమార్. అలాంటి వ్యక్తిని, ఒక మేధావిని మనం ఎన్నుకుంటే మన కరీంనగర్ ప్రజలు ఎంతో అదృష్టవంతులవుతారని చెప్పి తెలియజేస్తూ రానున్న ఎన్నికల్లో వినోద్ కుమార్ గారిని ఓటేసి భారీ మెజార్టీకి గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.
తంగళ్ళపల్లి గ్రామం మరియు మండల కేంద్రంలో తంగళ్ళపల్లి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వినోదన్న గెలుపు గురించి ఇంటింటి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు తంగళ్ళపల్లి గ్రామంలో తిరగడం జరుగుతుంది. సరే, ప్రజల నుంచి చూస్తూ ఉంటే అపూర్వమైనటువంటి స్పందన వస్తుంది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారెంటీలు మరి ఏ ఇంటికి కూడా పూర్తి స్థాయిలో చేరలేవని చెప్పి ప్రజలు లబోదిబోని మొత్తుకుంటున్నారు. మరి అదేవిధంగా అంతకుముందు ఉన్నటువంటి ఎంపీ మరి బండి సంజయ్ గారు మరి మన కరీంనగర్కు చేసిందేం లేదు. మరి మనకు ఉన్నటువంటి మాజీ ఎంపీ మన వినోదన్న గారు మాత్రం చాలా మంచి ఎంతో తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తి. ఆయనే పార్లమెంట్లో తన గళంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. అతన్ని మనం ఈసారి భారీ మేరతో గెలిపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తంగళ్ళపల్లి గ్రామ ప్రజలందరూ కోరుకుంటూ, మరియు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు మరి ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, కారు గుర్తుకే మన ఓటు, కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై వినోద్.
మండల కేంద్రంలోని ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులమందరం కలిసి ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తంగళ్ళపల్లి గ్రామమే కాదు, తంగళ్ళపల్లి మండలంలో ఉన్న 30 గ్రామాలలోని మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు మరి ఇంటింటి ప్రచార కార్యక్రమం చేసుకుంటున్నాము. మరి పార్లమెంట్లో ఎన్నికలు 13వ డేటు మే 13 నాడు ఉన్నాయి. మరి ఆ రోజు మా తంగళ్ళపల్లి మండలంలో ఉన్న అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, మరి అవ్వలు బాపులు ప్రతి ఒక్కరు కారు గుర్తుపై ఓటేసి వినోద్ అన్నకు భారీ మెజార్టీ ఇచ్చి మరి కరీంనగర్ గడ్డ మీద గులాబీ జెండా ఎగిరేటట్టు భారీ మెజార్టీ మన మండలం నుండి ఇవ్వాలని మా ప్రజలందరినీ కోరుకుంటూ, మరి ఎందుకంటే ఈరోజు వినోద్ కుమార్ గారు సౌమ్యులు, మంచి మేధావులు, చదువుకున్న వ్యక్తి. మరి వారిని గెలిపించుకుంటే పార్లమెంటులో మరి గళమెత్తి మనకు కావలసినటువంటి నిధులు తీసుకురావడానికి మరి ఎంతో కృషి చేస్తారు. మరి అప్పుడున్న వినోద్ అన్న ఎంపీగా ఉన్నప్పుడు మన హైదరాబాద్ నుండి మన కరీంనగర్, సిరిసిల్ల, తంగలపల్లికి రైలు రావాలంటే ఆ రోజు కొట్లాడి తీసుకొచ్చిన ఘనత మన వినోద్ అన్న గారు. ఈరోజు కరీంనగర్ను చూస్తే కరీంనగర్ స్మార్ట్ సిటీగా చేసింది కూడా మన వినోద్ అన్న గారని గర్వంగా చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ఎంపీ బండి సంజయ్ మరి ఒక్క మాట కూడా పార్లమెంట్లో మాట్లాడలేదు, ఒక ఫండ్ కూడా తీసుకురాలేదు, మరి ఒక నవోదయ స్కూళ్ళు కూడా తీసుకురాని ఎంపీ బండి సంజయ్కి మనం ఎందుకు ఓటేయాలని ఈరోజు ప్రశ్నిస్తున్నా. మరి అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, మరి ఆ ప్రభుత్వం 6 గ్యారంటీలని అమలు చేసి ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయలేకపోతుంది. మరి 6 గ్యారంటీలో ముఖ్యమైన గ్యారంటీ మరి మా ఆడబిడ్డల కోసం కళ్యాణ లక్ష్మి తులం బంగారం అని చెప్పారు, మరి అది కూడా సున్నా పెట్టిరు. మరి అంతేకాకుండా మహిళలకు ప్రతి ఒక్కరికి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి 2500 రూపాయలు ఇస్తామని చెప్పారు, అది కూడా ఇది వరకు ఇచ్చిన పాపాన లేదు. మరి ఇటువంటి అమలు చేస్తానని హామీలు ఇచ్చి సాధ్యం కాని హామీలు ఇచ్చి మరి ఈరోజు ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేసుకొని అధికారంలో ఉండి ప్రభుత్వం ఏం చేస్తుందని ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తున్నాం. మరి దయచేసి మా ప్రజలందరూ ఒక్కసారి ఈ 5 నెలల్లో ఎంత అవస్థలు పడుతున్నామో, మరి రైతులు కానీ ఇటు ప్రజలు కానీ కరెంటు లేక, నీళ్లు లేక, మన తంగళ్ళపల్లి బ్రిడ్జి కింద మరి 24 గంటలు మరి ఒక్క చుక్క నీళ్లు లేకుండా ఎప్పుడు లేదు ఈ 10 సంవత్సరాల్లో. ఈరోజు అంతా 5 నెలలన్నా కాలేదు, ఒక చుక్క నీరు కూడా లేకుండా పోయిందని మనందరికీ తెలుస్తుంది. కాబట్టి దయచేసి ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. మరి ఎవరికేస్తే అభివృద్ధి జరిగింది, ఎవరికేస్తే మన ప్రాంతం సస్యశ్యామలైంది, అది మన దృష్టిలో పెట్టుకొని కారు గుర్తుపై ఓటేసి మరి వినోద్ అన్నను భారీ మెజార్టీతోని గెలిపించుకుందామని తెలియజేస్తుంది.